హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో చిక్పేట్ బెంగళూరులో ఉండే మహాలక్ష్మి సింథటిక్స్లో latest beautiful designer nighties collection అయితే షేర్ చేస్తానండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ నైటీస్ అంతా కూడా టై అండ్ డై కాన్సెప్ట్ అయితే వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ప్యూర్ కాటన్ మెటీరియల్ అయితే వస్తుంది. వీటిలో కలర్స్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. అండ్ సింగిల్ పీస్ కూడా కొరియర్ అయితే అవైలబుల్గా ఉంటుందండి. సో కంప్లీట్గా మనకి shibori print and tie and dye concept రావడం వల్ల చాలా మంచి లుక్ అండ్ అట్రాక్షన్ అయితే వచ్చిందనమాట. సో దీని ప్రైస్ వచ్చేసరికి 300 రూపీస్ పడుతుంది. ఇదే ఫ్యాబ్రిక్లో మీకు వీనెక్లో కావాలి, కొంచెం ఫ్లోరల్ ప్రింట్లో కావాలి, ఇలా వేరేగా కావాలి అనుకుంటే అవి కూడా మీరు తీసుకోవచ్చండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అండ్ చూస్తున్నారు కదండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. సో డిజైనర్ నైటీస్ అనమాట. సో పిక్ అని 300 రూపీస్ మాత్రమే. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది. లేదు మీరు షాప్కి విజిట్ చేసి పర్చేస్ చేసుకుంటాను అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సో కొల్లా కాంప్లెక్స్ ఉంటుందండి అవెన్యూ రోడ్లో. సో కొల్లా కాంప్లెక్స్ దగ్గరే మనకి ఈ షాప్ అయితే ఉంటుంది. ఇది చూడండి, యూనికార్న్ టైప్లో మల్టీ కలర్లో మనకి నైటీ వచ్చింది. అండ్ నెక్ పార్ట్ దగ్గర బ్యూటిఫుల్ ఎంబ్రాయిడరీ కూడా వచ్చేసింది. సో పిక్ అని 300 రూపీస్ అనమాట. ఇవే కాకుండా వీళ్ళ దగ్గర ఆల్ ఫైన్, తర్వాత మార్బుల్ షిఫాన్, జైపూరి కాటన్, ఇలా అన్ని టైప్స్లో కూడా నైటీస్ అవైలబుల్గా ఉంటాయి. Both light shades and dark షేడ్స్లో మనకి నైటీస్ ఉంటాయండి. చాలా మంచి కలెక్షన్ ఉంటుంది, అసలు మిస్ చేసుకోవద్దు. నేను ఇక్కడ మీకు బడ్జెట్ ఫ్రెండ్లో డిజైనర్ నైటీస్ చూపిస్తున్నాను. ఇవే కాకుండా ఫీడింగ్ నైటీస్ ఇంకా తక్కువ కాస్ట్ లైక్ 250, 200లో కావాలన్నా అవైలబుల్గా ఉంటుంది. బొటీక్ ప్రీమియం రేంజ్లో ఆల్ ఫైన్ అలా కావాలి అనుకుంటే అప్ టు 600 రేంజ్ వరకు కూడా నైటీస్ అయితే ఉన్నాయండి. అండ్ చూస్తున్నారు కదా, ఇలా సింపుల్గా కావాలంటే సింపుల్లో కూడా చూస్ చేసుకోవచ్చు. సింపుల్ డిజైనర్ లేస్ వచ్చేసి మనకి నైటీ అంతా కూడా డిజైన్ వచ్చేసింది అనమాట.